ఏ హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు. ఈరోజు మన కలెక్షన్లో మనకు బ్యూటిఫుల్ అన్బాక్సింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఏ కస్టమర్ అయినా సరే ఆర్డర్ బుక్ చేసుకున్నప్పుడు 360 డిగ్రీస్ ఓపెనింగ్ వీడియో ఖచ్చితంగా ఉండాలండి. ఎందుకంటే మీరు బుక్ చేసుకున్న ప్లేస్లో వేరొక ఆర్డర్ వచ్చినా, లేకపోతే డ్యామేజ్ ఉన్నా రిటర్న్ చేయడానికి ఛాన్సెస్ కోసం 360 డిగ్రీస్ ఓపెనింగ్ వీడియో అనేది ఖచ్చితంగా అడుగుతామండి. ఇంతవరకు మనకి మన కలెక్షన్లో ఎప్పుడు అలాంటి ఇబ్బంది రాలేదండి. శారీస్కైనా, సల్వార్స్కైనా, జ్యువెలరీకైనా ఐటమ్ అనేది అంత పక్కాగా ఉంటుంది. ఇది కస్టమర్కి రీచ్ అయిన రియల్ వీడియో అనమాట. ఎంత బాగుందో అని వాళ్ళు మనకి మెసేజ్ కూడా చేశారు. ఇది ఏం లేదండి, మనకి mini necklace with ear rings, గుత్తి పూసలు అంటాం కదండి, ఆ గుత్తి పూసలతో ఒక మినీ నెక్లెస్ అనమాట. అసలు గోల్డ్ ఐటమ్కి ఏ మాత్రం తక్కువ లేకుండా ఉంటుందన్నమాట. ప్రజెంట్ మనకి ఈ గుత్తి పూసలు అనేవి బాగా ట్రెండింగ్లో ఉన్న ఫ్యాషన్ అనమాట. ఇన్స్టాలో, ఫేస్బుక్లో కెంపులు పచ్చలు మిక్సింగ్తో వచ్చిందనమాట గుత్తి పూసలు. బ్యాక్ సైడ్ దీనికి చైనే వస్తుందండి, థ్రెడ్ ఉంటే బాగోదు. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది, సూపర్.